హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, సంపూర్ణ నీతి చంద్రిక పంచతంత్రం అని కూడా పిలువబడేటటువంటి ఈ ఉత్తమ గ్రంథం నుండి మిత్ర లాభం ఇంతకుముందు పంచుకున్నామున్నాను మీతో. ఇప్పుడు మిత్రభేదం నుండి విశ్లేషణ సహా కథని సెకండరీగా అందులో చెప్పబడినటువంటి నీతిని ప్రైమరీ అంశంగా మీతో పంచుకుంటూ వరుస వీడియోలు చేస్తూ వస్తున్నాను. ఇప్పుడు కొనసాగిస్తున్నానండి. కరటక దమనకుల మధ్య నడుస్తూ ఉన్నటువంటి సంభాషణ. కరటకుడు మనకొద్దు, రాజ కొలువు మనకొద్దు, యజమానికి బానిస అయ్యే బ్రతికే బ్రతుకు మనకొద్దు అంటూ ఉంటే, దమనకుడు తనకున్నటువంటి పదవీ వ్యామోహానికి ఎంతో చక్కని కోటింగ్ ఇస్తూ, ఎంతో చక్కని ఆర్గ్యుమెంట్ చెప్తూ, ఎన్నో పాయింట్స్ ప్రజెంట్ చేస్తూ ఉన్నాడు. కరటకుడు కుక్కలాగా ఎందుకు వాళ్ళ ముందు దగ్గర బ్రతకాలి, మన హాయిగా అడవిలో మనకి దొ కావాల్సిన ఆహారం దొరికినంత ఉంటుంది, భక్షిద్దాన్రా అంటే కేవలం పొట్ట చూసుకోవడం నీచం అంటూ స్నేహితుణ్ణి అన్యాపదేశంగా నిందిస్తూ కూడా తన వాదన కొనసాగిస్తూ ఉన్నాడు. ఇప్పుడు ముందటి వీడియో తాలూకు చివరి రెండు నిమిషాలు మీరు చూసిన దీని కంటిన్యూటీ అర్థమవుతుందండి. నేను కొనసాగిస్తున్నాను. దమనకుడు కరటకుడితో అంటున్నాడు, సునకము సైతము కమికడన్నము తిని మనలేదా? కుక్క ఎక్కడో దొరికిన ఎంత కుళ్ళిపోయిన అన్నమో చెద్దన్నమో ఏదో ఒకటి తిని బ్రతకలేదా? అంతేగాని గరువతనము మానక తన కలిమి కొలది నిలాతులకు మేలోనరించు వాని జీవనము ఒక్కనాటిది అయినను చాలును. స్వోదర అంటే స్వ ఉదర, స్వోదర మాత్ర పూరకమగు కరటకము చిరకాలము మనిన ఫలమేమి? అలతి జలములచే మొరపనేల వెళ్ళి ఒడిచినట్టు కొలది లాభము చే క్షుద్రునందు హర్షము ఒడయును. ఎంత మాటలు అంటున్నాడో చూడండి. గరువతనము మానక, ఆ గొప్పదనం మానకుండా తన కలిమి కొలది తనకున్న దానితో నిలాతులకు మేలునరించువాని అంటే నిస్సహాయులకి మేలు చేయడం కోసం తను ధనం సంపాదించదలుచుకున్నాడు, అందుకోసం రాజకొలువుని కోరుతున్నాడు. తను చేసేదానికి లోపలేమో స్వార్థం, పైకేమో ఎంత అందమైన మాటల ముసుగు. కాబట్టి అలాంటి వాళ్ళకి మేలు నిర్మించే జీవితం ఒక్కనాటిదైనా చాలు. రాజాశ్రయం ఉంటే సంపాదించగలం, అప్పుడు నిస్సహాయులకి సహాయం చేయగలం, మనకి పరపతి ఉంటుంది, పలుకుబడి ఉంటుంది. అలాంటి బ్రతుకు ఒక్కరోజైనా చాలు.
అంతేగాని సొంత కడుపు పూ నింపుకోవడానికి కరటకము చిరకాలము మన్నిన ఫలమేమి? కరటకము అంటే స్నేహితుడి పేరే కాదు, జింక మన్నించాలి, నక్క అని కూడా అర్థం. కాబట్టి కేవలం కడుపు నింపుకుంటూ చిరకాలం బ్రతికినా ఫలమే ఉంది. బ్రతికితే ఒక్కరోజైనా రాజాశ్రయంతో పది మందికి మేలు చేయగలిగేటటువంటి బ్రతుకు, కలిమి కలిగిన బ్రతుకు. డబ్బుండాలి, పరపతి ఉండాలి, గౌరవం ఉండాలి, ఇవన్నీ చెప్తూ దానికి అర్థం చక్కని ముసుగేంటంటే అవి ఉంటే నిస్సహాయులకు సహాయం చేయొచ్చు. నిజంగా నిస్సహాయులకు సహాయం చేస్తుందో లేదో తదుపరి ఈ కథలో మనం చూడవలసిందే. కాబట్టి అలతి జలముచే కొన్ని నీళ్లతో ఎందుకు తృప్తి పడాలి? విశాలమైనటువంటి జలాశయానికి చేరాలి కానీ. కాబట్టి కొద్దిపాటి దీంతో క్షుద్రుడు హర్షము పొందును. ఉన్నదానితో ఆనందించడం క్షౌ క్షుద్రం, నీచం అని చెప్తోంది. ఖచ్చితంగా మిత్ర లాభానికి దీనికి ఎంత తేడా కనిపిస్తుందండి. అక్కడ ఈ నెగటివ్ యాటిట్యూడ్, ఈ పదార్థవాదం అస్సలు ఉండదు. నలభై ఏడు వీడియోలు, ఎన్నో పేజీలు, దాదాపు నలభై పేజీల దాకా ఎక్కడ ఆ నలుగురు స్నేహితులు పదార్థం వెంట పరుగులెడదాం అనం. అలా ఉండి కష్టాలు పడి వచ్చినటువంటి హిరణ్యకుణ్ణి మంధరుడు ఎంతో కండోలెన్స్ చేస్తూ ఇదే అంటాడు, పైసల కోసం వెంట పడితే అది కష్టమే, దుఃఖభాజకమైన జీవితం అవుతుందని. ఇక్కడ దమనకుడు ఎంత అందమైన భాష్యాలు చెప్తున్నాడు. ఇప్పుడు కరెంట్ అఫైర్స్ మనం పాలిటిక్స్లో కూడా చూస్తే ఒక్కొక్కడు ఎన్ని నీతులు చెప్తాడో, చేసేదేమో దోపిడీ. సరిగ్గా ఇలా ఉంటుందన్నమాట. దమనకుడు తను చేయబోయే దమనకాండకు ఎంత చక్కని మాటల ముసుగు వేసుకుంటూ అది క్షుద్రత్వం, ఏదో దొరికింది తిని ఈ రాజుల ఆశ్రయం ఇలాంటివేవి వద్దు, సుఖంగా కృష్ణారామ అనుకోవడం కరెక్ట్ కాదు, అలాంటిది క్షుద్రం అంటూ హితాహిత వివేకము లేక విహిత కర్మములు మాని స్వ ఉదర సోదర మాత్రము పూరింపగోరువాడు పశుతుల్యుడు. అంతేయో కాదు, భారవా భారవాహిమయి తృణమాత్రాసనమై కృష్యాది కర్మములకు అత్యంతోపకారకమై పవిత్ర జన్మమైన వృషభము నరపశువు కంటే మేలుగాదే. ఎంతంటున్నాడో చూడండి. హితాహిత వివేకము లేక, ఏది మనకి మేలు చేస్తుంది ఏది కీడు చేస్తుంది అనే వివేకం లేకుండా విహిత కర్మలు మాని, చేయవలసినటువంటి పనులు మాని, సోదర మాత్రము సొంత కడుపు నింపుకోవడానికి దాన్ని పూరింపగోరు వాడు పశుతుల్యుడు. అంటే దమ్మ కరటకుండి నువ్వు పశుతుల్యుడు పో, ఎందుకంటే ఏదో దొరికింది తిని గమ్మున పడుకుందాం అంటున్నావు, అది కరెక్ట్ కాదు. ఐడియలిజం కరెక్ట్ కాదు, మెటీరియలిజమే కరెక్ట్ అని చెప్తూ, కాబట్టి అలాంటి వాడు పస్తుల్యుడు. అంతే కాదు, భారవాహిమయి, భారాన్ని మోస్తూ, తృణమాత్రాసనమై, కేవలం గడ్డి పరుకులు తింటూ, కృష్యాది కర్మములకు అత్యంత ఉపకారకమై, వ్యవసాయానికి ఎంతో మేలు చేసేటటువంటి పవిత్ర జన్మమై, అలాంటి పవిత్రమైన జన్మ ఎత్తిన వృషభము, ఆ ఎద్దు నరపశువు కంటే మేలుగాదే, నరపశువు కంటే కూడా గొప్పదే కదా. అంటే ఇప్పుడు రాజాశ్రయం అన్నాడు, ఇప్పుడు మళ్ళీ రంకె వేసిన వృషభం గురించి మాట్లాడుతున్నాడు, ఇదేమిటి అనుకుని ఇది విని కరటకుడు ఇట్లని, ఇదంతా వినేసరికి ఏమిటబ్బా అనుకుని కరటకుడు ఇలా అడిగాడు, దమనక మనము ప్రధానులము గాము, మనకి విచారముతోనేమి ప్రయోజనము అనినా దమనకుడిట్లని. వెంటనే కరటకుడు అన్నాడు, మనం మంత్రులము కాను కాము, మంత్రుల్లో ప్రధానులము కాము. We are not ministers and even not prime ministers. కాబట్టి మనకెందుకు ఆ గోల, మనకి విచారంతో పని ఏమి, ప్రయోజనం ఏమిటి అని అంటే దమనకుడు ఇట్లని. ఇక దానికి దమనకుడు ఇంకే కన్విన్సింగ్ పాయింట్ చెప్తున్నాడు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్లా చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు అన్నది తదుపరి వీడియోలో కొనసాగిస్తానండి. నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హము, విశ్లేషణార్హము అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.